డోలాల విత్ తిలక్ బుట్ట ఉంది, ఇంకా డబల్ బోర్డర్ ఉంది.
యా, కూడా ఉంటది.
బోర్డర్ అంటే చాలా మంచిగా ఉన్నాయి చూడండి.
అవును,
జంగల్ డిజైన్స్ ఇప్పుడు ఫుల్ అందరు కస్టమర్ the demand ఉంది.
శ్రీలీల గారు కట్టుకునే దగ్గర నుంచి బాగా ఫేమ్ అయితే అయిపోయిందండి. డోలా విత్ రీకో జరీ లైన్స్ అని కూడా అంటారు. మనకి పళ్ళు వస్తుంది, ముర్గా ప్రింట్ అయితే ఉంటది, ఫ్యాన్సీ టజల్స్.
ఇప్పుడు లిక్విడ్ జరీ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది మేడం. ఇది మురుగల్ ప్రింట్ లా కొత్త వెరైటీస్ అండ్ కొత్త వెరైటీస్ ఉంది చూడండి. హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ వస్తుంది,
అవును, త్రీ కలర్ షేడ్స్ వస్తుందండి with zig zag print లో అయితే ఉంటది.
full zigzag designs ఉన్నాయి మేడం. ఇంకా ఫుల్ వైట్ లో ఉంది. ఇప్పుడు ఈ లేరియా కూడా అంటారు దీంట్లో, నార్త్ ఇండియన్ టేస్ట్ లో ఇది ఐటమ్ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఇట్లాంటి సిక్కో బార్డర్ ఉంది. సిక్కో బార్డర్ అంటే కంప్లైంట్ రాదు, ప్రింటెడ్ ఉంటే కంప్లైంట్ వస్తుంది. ఇది ప్రింట్ కూడా చాలా బాగుంది చూడండి. హెవీ ఫ్యాన్సీ డిజైనర్ ప్రింట్ ఉంది,
జార్జెట్ లోనే మీకేంటంటే లైట్ వెయిట్ ఉండి మిర్రర్ వర్క్ ఉంటదండి.
ఫుల్ మిర్రర్ వర్క్ ఉంది మేడం.
ఇది కంప్లీట్ గా మనకి బెనారస్ టైప్ లో ప్యూర్ లో వచ్చే డిజైన్ అన్నమాట.
ఫుల్ బనారస్ టైప్ లా డోలా ఐటమ్ ఉంది.
జిమ్మిచ్చులో కూడా మీకు క్వాలిటీస్ ఉంటాయి, కానీ ఇదైతే ఫస్ట్ క్వాలిటీ.
ఇది ఫస్ట్ క్వాలిటీ.
హలో అండి, so once again welcome back to our channel. ఈ రోజు మన వ్యూయర్స్ అందరికీ Rajalakshmi textiles India private limited దగ్గర నుంచి సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి ఇట్లా మీకు లూజ్ ఐటమ్స్ లో మీకు ఇట్లా ప్యాకింగ్ ఐటమ్స్ లో వీడియో అయితే షేర్ చేసేస్తున్నాము. ఇక్కడ మీకు తక్కువలో తక్కువ రేట్ కలెక్షన్స్ అయితే చూడొచ్చు, బోలెడంత కలెక్షన్స్ ఉంటాయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా నేను కింద డిస్క్రిప్షన్ అయితే డ్రాప్ చేస్తాను. రాజలక్ష్మి టెక్స్టైల్స్ అనేది మనకి ఒక్క షాపే కాదు, ఇంకా త్రీ బ్రాంచెస్ కూడా ఉంటాయి. ఇక్కడ మీకు శారీస్ లో అన్ని రకాలు దొరికిపోతాయండి. మీకు డైలీ వేర్ నుంచి ప్యూర్ పట్టు శారీస్ వరకు కూడా దొరికిపోతుంది. హోజరీ కలెక్షన్ దొరుకుతుంది మీకు. నెక్స్ట్ వచ్చేసరికి కిడ్స్ వేర్ లో దొరుకుతుంది. టవల్స్, లుంగీస్ అండ్ పంచెలు ఇట్లా అన్ని కూడా మీకు tops, readymades, palazzo pants, leggings అన్ని రకాలు మీరు ఇక్కడ రాజలక్ష్మి టెక్స్టైల్స్ వాళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోవచ్చు. మీకు ఆన్లైన్ డెలివరీ కావాలంటే కూడా ప్రిఫర్ చేస్తారు. మినిమం అయితే ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ చేయాల్సింది అయితే ఉంటుంది. ఈ ఫైవ్ థౌసండ్ రూపీస్ బిల్లింగ్ లో మీకు ఏ ఐటమ్ నచ్చినా కూడా ఇవన్నీ కలిపి కూడా అయితే పర్చేస్ చేసుకోవచ్చు. కాకపోతే ఏంటంటే ఏదైనా సరే సెట్ వైజ్ గానే తీసుకోవాల్సింది అయితే ఉంటది. ఇంకా వీళ్ళ డైలీ అప్డేట్స్ చూడాలి అనుకుంటా
ఎవ్రీడే మన ఛానల్ మీద, యూట్యూబ్ ఛానల్ మీద రాజలక్ష్మి అప్లోడ్ అవుతుంది. ఇంకా మన WhatsApp గ్రూప్ కూడా ఉంది, WhatsApp మీద చూసుకోవచ్చు. లేకపోతే మాకు ఫోన్ చేసి చెప్తే మనం ఎయిట్ కూడా చేసిస్తా, వాళ్ళు కూడా అట్లా డైరెక్ట్ పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఎవ్రీడే కొత్త స్టాక్ మన యూట్యూబ్ అండ్ WhatsApp మీద అప్డేట్ అవుతున్నారు మేడం.
వస్తూనే ఉంటది. సో ఇంకా వీడియోలోకి వెళ్ళి ఐటమ్స్ అయితే చూపించేస్తాం, వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ రోజు మీకు ఈ వీడియోలో వచ్చేసరికి ఫస్ట్ వెరైటీ అయితే కొంచెం ఫ్యాన్సీ డోలా టైప్ లో చూపిస్తున్నామండి. మంచిగా పళ్ళు కూడా ఈ విధంగా ఉంటుంది.
డోలా కూడా ఉంది మేడం. డోలాలో విత్ తిలక్ బుట్ట ఉంది, ఇంకా డబల్ బోర్డర్ ఉంది,
యా, అండ్ మొత్తం saree అంతా కూడా జరీ లైన్స్ అయితే వచ్చేస్తుందండి కాంబినేషన్.
ఫుల్ గోల్డెన్ లైన్స్ ఉంది. ఇది ప్రింట్ కాదు, జరీ ఉంది. కస్టమర్ ఈజీ హోమ్ వాషబుల్ లో కూడా ఏం కంప్లైంట్ రాదు. అమ్మడానికి వాళ్ళకి ఇది బ్లౌజ్ ఉంది, అమ్మడానికి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఉంది.
ఇది బ్లౌజ్
ఇంకా ప్రైస్ అండ్ క్వాలిటీ అంటే రాజలక్ష్మిది చాలా తక్కువ ఉంటాయి, అందరికీ తెలుసు. ఇప్పుడు కూడా మన వీడియోలో చూపిస్తున్నా కొన్ని ఐటమ్ ఉంది కదా, సస్పెన్స్ కూడా ఓపెన్ అయితే వీడియోలో ఈ ఐటమ్ ఉంది కదా, అమ్మడానికి వాళ్ళకి అంటే only three hundred and twenty rupees ఉంది.
మూడు వందల ఇరవై రూపాయలండి కేవలం.
ఓన్లీ త్రీ ట్వంటీ రూపీస్ లో లేటెస్ట్ కలర్ కాంబినేషన్ ఉంది. సిక్స్ కలర్, సిక్స్ కలర్ కూడా చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉంది.
Okay,
Only three hundred and twenty rupees with G S T and new colour matching. Okay,
so next కూడా చూడొచ్చండి. ఇది ఇంకొక డిఫరెంట్ అన్నమాట. చాలా లైట్ వెయిట్ ఉంటది, సెల్ఫ్ వీవింగ్ లైన్స్ ఉండి మంచి ఫ్యాన్సీ టజిల్స్ కూడా ఉంటది.
ఇంకా దీనికి బోర్డర్ అంటే చాలా మంచి ఉన్నాయి చూడండి.
అవును,
జంగల్ డిజైన్స్ ఇప్పుడు ఫుల్ అందరు కస్టమర్ the demand ఉంది. ఇలాంటి new colour matching and different item లో సూపర్ వెరైటీస్ ఉంది. ఎండింగ్ వరకు వీవింగ్ ఉంది మేడం.
ఫుల్ ఎండింగ్ వరకు ఇట్లా డిజైన్స్ వస్తుంది.
ఎండింగ్ వరకు ఉన్న. ఓకే,
దీనికి బ్లౌజ్ కూడా చూడండి చాలా మంచిగా ఉన్నాయి. మీరు ఓపెన్ చేసి చూపిస్తే కస్టమర్ కి ఈజీగా క్వాలిటీ వెరైటీస్ కూడా అర్థం అయిపోతుంది చూడండి.
మంచిగా ఇదంతా బ్లౌజ్ అంతా మీకు వర్క్ అయితే వచ్చేసిందండి.
ఇలాంటి ప్యూర్ జార్జెట్ sarees మీద ఉంది.
ప్యూర్ జార్జెట్ మీద మీకు ఈ విధంగా వస్తుంది sequence.
ప్యూర్ జార్జెట్ sarees మీద ఇలాంటి డిజైన్స్ ఉన్నాయి. ఇంకా దీనికి Colour matching కూడా చూడండి, చాలా మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి. టోటలీ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి. కలర్స్ చార్ట్ కూడా చాలా బాగుంది చూడండి. ఎన్ని మన ఫ్యాన్సీ కలర్స్ చార్ట్ ఉన్నాయి.
Okay
price కూడా చాలా తక్కువగా వచ్చింది. Only three hundred and thirty rupees పడుతుంది చూడండి. A to Z design same ఉన్నాయి. కలర్ మ్యాచింగ్ వేరే వేరే వస్తుంది. Different item and new colour matching.
okay so next చూసుకుంటే ఈ శారీస్ అనేవి ఆల్రెడీ మీ అందరికీ తెలిసిందే. శ్రీలీల గారు కట్టుకున్న దగ్గర నుంచి బాగా ఫేమ్ అయితే అయిపోయిందండి. సేమ్ ఎగ్జాక్ట్ గా అదే కలర్స్ లో మనకి సేమ్ అదే క్వాలిటీలో ఉంటే టూ సైడ్ సాటిన్ బోర్డర్, ఇదంతా
అదే క్వాలిటీలో ప్యూర్ ఐటమ్ ఉంది. ఇప్పుడు దీంట్లో కొత్త ఐటమ్ ఏం చేసిన అంటే మనం పళ్ళులో కొద్దిగా వెరైటీ చేంజింగ్ అయింది చూడండి.
డిజిటల్ ప్రింట్ ఇచ్చేసారు.
పికాక్ టైప్ అయింది. ఇది లేటెస్ట్ వర్జన్ ఉంది వాళ్ళదైనా.
And blouse.
new Varieties blouse కూడా కాంట్రాస్ట్ వస్తుంది.
అండ్ ఇంకొకటి ఏంటంటే కాపీ కూడా నడుస్తున్నాయన్న బయట మార్కెట్లో అయితే.
ఫుల్ కాపీ క్వాలిటీ వేరుంది, కాపీ క్వాలిటీ ఇంకా తక్కువ కూడా వస్తుంది.
ఇది జరీ లైన్స్ అండి కంప్లీట్.
జరే అది ప్రింటెడ్ వస్తుంది.
బయట అయితే మీకు మీకు ప్రింటెడ్ వస్తుంది. ఇక్కడైతే మనకి జరీ లైన్స్ అయితే వస్తాయి అన్నమాట.
ఇప్పుడు దీనికి ప్రైస్ ఉంది, మనం అమ్మడానికి ప్రైస్ కూడా ఉంటుంది. ఇది మన వ్యూవర్స్ కి ఎస్పెషల్లీ ఆఫర్ ప్రైస్ ఉంది. Only two ninety nine rupees ఉంది.
Only for two ninety nine.
షాప్ కి వచ్చి దీన్ని మీరు మాకు స్క్రీన్ షాట్ తీసి చూపించండి, లేకుంటే రాజలక్ష్మి ఛానల్ కి మీరు ఫాలో అయిపోయినారు మాకు చూపించండి. టూ నైన్టీ నైన్ కి ఈ సారీస్ తీసుకెళ్ళండి.
సో నెక్స్ట్ వెరైటీ కూడా చూసుకుంటే ఇది డోలా విత్ రీకో జరీ లైన్స్ అని కూడా అంటారు. మనకి పళ్ళు వస్తుంది.
ఇప్పుడు లిక్విడ్ జరీ ఇప్పుడు ఫుల్ ట్రెండింగ్ ఉంది మేడం. ఇట్లా విత్ కలంకారీ టైప్ వస్తుంది.
అవును,
ఫుల్ హెవీ డిజైన్ సారీస్ ఉంది చూడండి. కింది గోల్డెన్ బార్డర్స్ ఉన్నాయి and latest quality and latest variety ఉంది.
జరీ బోర్డర్ కూడా వస్తుంది.
ఇది వచ్చి దీనికి బ్లౌజ్ ఉంది.
బ్లౌజ్
బ్లౌజ్ కూడా స్మాల్ డిజైన్స్ లో చాలా మంచిగా ఉన్నాయి. కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా వస్తుంది. దీనిలో కలర్స్ కూడా మనం చూపిస్తున్న కలర్ మ్యాచింగ్ అంటే చాలా మంచి మంచి కలర్ కాంబినేషన్ ఉన్నాయి. దీనిలో ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. ప్రైస్ వచ్చి ఓన్లీ ఫోర్ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
నాలుగు వందల యాభై రూపాయలండి కేవలం అయితే.
ఫోర్ ఫిఫ్టీలా eight piece eight colours eight designs ఉంది.
ఇదైతే మీకు లైట్ వెయిట్ ఫ్యాబ్రిక్ ఉంటుంది. Self weaving lines with Murugha print అయితే ఉంటది.
ఇది మురుగల్ ప్రింట్ లా కొత్త వెరైటీస్ అండ్ కొత్త వెరైటీస్ ఉంది చూడండి.
ఫ్యాన్సీ టజల్స్.
హాఫ్ అండ్ హాఫ్ డిజైన్స్ వస్తుంది.
అవును
ఇప్పుడు హాఫ్ సైజ్ లో టైప్ లో ఇది చాలా ట్రెండింగ్ ఉంది. ఇంకా ఫుల్ సైజ్ లో కూడా చూడండి ఇలాంటి లైన్స్ కూడా వస్తుంది డిజైన్స్ లో.
అవును,
క్రష్ టైప్ స్మాల్ డిజైన్స్ వస్తుంది. న్యూ
బ్లౌజ్ కూడా మీకైతే రన్నింగ్ వచ్చేస్తుందండి బ్లౌజ్ కూడా.
ఇది చూడండి, ఇది బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ లో కూడా రన్నింగ్ డిజైన్స్ ఉన్నాయి.
ఇందులో మీకు కలర్ మ్యాచింగ్ సెట్ కూడా వచ్చేసరికి చిన్న సెట్ వస్తుందండి. Just four colour matching set అయితే వస్తుంది అనమాట. ప్రైస్ కూడా మీకు తక్కువ price లోనే ఉంది.
Three sixty rupees madam, only three hundred and sixty rupees ఉంది. Three six zero Rajalakshmi price. Full Hyderabad లో ఇదే ఐటమ్ ఫోర్ టెన్ రూపీస్ కి నడుస్తుంది. మన రాజలక్ష్మి ప్రైస్ ఉంది only three hundred and sixty rupees. All over India shipping కూడా అవైలబుల్ ఉంది.
మీకు నెక్స్ట్ saree డిజైన్ కూడా చూసుకుంటే లైట్ వెయిట్ జార్జెట్ లోనే మీకు త్రీ కలర్ షేడ్స్ వస్తుందండి. విత్ జిగ్ జాగ్ ప్రింట్ లో అయితే ఉంటది.
ఫుల్ జిగ్జాగ్ designs ఉన్నాయి మేడం. ఇంకా ఫుల్ వైట్ లో ఉంది. ఇప్పుడు ఈ లేరియా కూడా అంటారు దీంట్లో. నార్త్ ఇండియన్ టెస్ట్ లో ఇది ఐటమ్ ఫుల్ ట్రెండింగ్ లో ఉంది. ఇప్పుడు ఎందుకు ముందు పెళ్లి సీజన్ వస్తుంది. మన దగ్గర south and north Indian taste మన దగ్గర ఏ టు జెడ్ అవైలబుల్ ఉంది. కొన్ని కస్టమర్స్ చెప్తారు మాకు నార్త్ ఇండియన్ టేస్ట్ దొరకవు రాజలక్ష్మి, అది ఛాన్స్ లేదు.
నార్త్ ఇండియన్ చార్జ్ కూడా మన దగ్గర దొరుకుతుంది. ఇంకా దీనికి
బ్లౌజ్ కూడా సూపర్ అనే చెప్పాలండి. మొత్తం కూడా థ్రెడ్ వర్క్ వచ్చింది చక్కగా మల్టీ కలర్స్ లో.
దీనిలో కలర్స్ మ్యాచింగ్ కూడా చూడండి, చాలా మంచి మంచి కలర్ మ్యాచింగ్ ఉన్నాయి madam. And new colours chart ఉంది. ప్రైస్ అంటే చాలా తక్కువ ఉన్నాయి, only two hundred and sixty five rupees ఉంది మేడం.
అంతేనా? రెండు వందల అరవై ఐదు రూపాయలు సూపర్ అండి.
Only two sixty five rupees.
ఈజీగా ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేసినా కూడా వెళ్ళిపోతుంది.
అంటే మార్కెట్ లో ఈ రేట్ బ్లౌజ్ అమ్ముతున్నాం మనం సారీస్ తోటి two sixty five with G S T and full different designs and new colour matching.
And next కూడా చూసుకుంటే ఇదైతే మంచిగా ఫ్యాన్సీగా వస్తుందండి మ్యాష్ మెలోలో. ఇది పళ్ళు పార్ట్.
ఇది
శారీలో మనకి బోర్డర్ కూడా చూసుకుంటే డిఫరెంట్.
బార్డర్ కూడా సీకో బార్డర్ ఉంది మేడం, అట్లా ప్రింటెడ్ కాదు.
అవును,
కింద చూడండి, మనం అన్ని వీడియోలో ఓపెన్లీ చూపిస్తున్నాం. ఇలాంటి సీకో బార్డర్ ఉంది. సీకో బార్డర్ అంటే కంప్లైంట్ రాదు, ప్రింటెడ్ ఉంటే కంప్లైంట్ వస్తుంది. ఇది ప్రింట్ కూడా చాలా బాగుంది చూడండి, హెవీ ఫ్యాన్సీ డిజైనర్ ప్రింట్ ఉంది. ఇది వచ్చి దీనికి బ్లౌజ్.
అండ్ బ్లౌజ్ ప్లెయిన్ వస్తుంది.
కలర్ మ్యాచింగ్ కూడా మనం A to Z colour colour ఏమేమి వస్తుంది ఏ టు జెడ్ మనం వీడియోలో చూపిస్తాం. అంటే కస్టమర్ డైరెక్ట్ ఆన్లైన్ పర్చేసింగ్ కూడా ఈజీగా చేసుకోవచ్చు. అండ్ న్యూ కలర్ మ్యాచింగ్ లో సూపర్ వెరైటీస్ ఉంది. ప్రైస్ వచ్చి only three hundred and fifty rupees madam.
మూడు వందల యాభై అన్న?
ఓన్లీ రాజలక్ష్మిలో ప్రైస్ ఉంది త్రీ ఫిఫ్టీ రూపీస్ ఉంది.
ఓకే.
మార్కెట్ లో ఈజీగా సెవెన్ హండ్రెడ్ కూడా అమ్ముతున్నారు. మన రాజలక్ష్మిలా కస్టమర్ అక్క చెల్లి అమ్మడానికి వాళ్ళకి అంటే బెస్ట్ ఆప్షన్ ఉంది, only three fifty.
So next కూడా చూడొచ్చు, ఇది కూడా కంప్లీట్ గా మనకి జార్జెట్ లోనే మీకేంటంటే లైట్ వెయిట్ ఉండి mirror work ఉంటదండి.
Full mirror work ఉంది మేడం,
అసలు ఎంత బాగుందో చూడండి మంచిగా మీకు.
చాలా మంచి ఉన్నాయి. ఫుల్ లైట్ వెయిట్ లా ఫుల్ బొటిక్ స్టైల్ సారీస్ ఉంది.
అవును,
కింది బార్డర్ కూడా బార్డర్ కూడా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇలాంటి ఫుల్ కింది వర్క్ చూడండి, మిర్రర్ వర్క్ ఉంది ఎండింగ్ వర్క్ చాలా మంచిగా ఉన్నాయి. ఏది సారీస్ ఉంది కదా ఇప్పుడు మేడం, మీరు బ్లౌజ్ కూడా ఉన్నాయి మీ హ్యాండ్స్ లో చూడండి. బ్లౌజ్ కూడా మీరు చూపిస్తే కస్టమర్ అంటే ఎంతవరకు సారీస్ ఉంది కదా, ఇప్పుడు ఈ సారీస్ ఈ రేట్ లా ఇలాంటి బ్లౌజ్ వర్క్ ఉంది మన రాజలక్ష్మి ప్రైస్ లో చాలా బెస్ట్ ఆప్షన్ ఉంది చూడండి.
మీకు హ్యాండ్స్ కి అయితే చూపిస్తున్నా అండి, మొత్తం టూ ఫోల్డింగ్ లో చూపిస్తున్నాను, మిర్రర్ వర్క్ వచ్చేస్తుంది.
ఇది ఫుల్ హ్యాండ్స్ కి అట్లా మిర్రర్ వర్క్ వస్తుంది. ఇంకా బార్డర్ కూడా చాలా మంచిగా ఉన్నాయి. ఇంకా కలర్ కాంబినేషన్ అంటే చాలా మంచిగా ఉన్నాయి. ప్రతి వన్ సారీస్ కి మిర్రర్ వర్క్ తోటి ఇలాంటి బ్లౌజ్ వర్క్ వస్తుంది. ప్రైస్ వచ్చి only three hundred and thirty nine rupees ఉంది, ముప్పై తొమ్మిది రూపాయలు ఉంది Rajalakshmi price.
మూడు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి.
New colour matching and latest version ఉంది. ఫుల్ మిర్రర్ వర్క్ ఉంది అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది
అండ్ నెక్స్ట్ చూసుకుంటే మీకు మంచి ఫ్యాన్సీ వెరైటీలోనే ఇప్పుడు ఏంటంటే ఇది కంప్లీట్ గా మనకి బెనారస్ టైప్ లో ప్యూర్ లో వచ్చే డిజైన్ అన్నమాట.
చూడండి. ఫుల్ బనారస్ టైప్ లా డోలా ఐటమ్ ఉంది.
పళ్ళు వస్తుంది,
అంటే సేమ్ బనారస్ the కాపీ ఐటమ్ డోలాలా ఉంది. అంటే కస్టమర్ థౌసండ్ అట్లా మనం విజిట్ చేయకుండా ఈ మనం తక్కువ రేట్లో ఇలాంటి ఐటమ్ తీసుకెళ్లి అమ్మడానికి వాళ్ళకి బెస్ట్ ఆప్షన్ ఉన్నది.
జంగిల్ ప్రింట్ అంటారు ఇదైతే మనకి.
Full elephant designs madam, full elephant design.
అవును,
ఇప్పుడు జంగల్ అంటే ఫుల్ ట్రెండింగ్ ఉంది. ఇది బ్లౌజ్ అంటే చాలా స్మాల్ డిజైన్ లో సూపర్ వెరైటీస్ ఉన్నాయి.
అండ్ మనకి బోర్డర్ కూడా వచ్చేసరికి జరీ డాబీ బోర్డర్ వస్తుంది అనమాట.
సీకో బార్డర్ ఉంది మేడం, సీకో బార్డర్ ఉంది. దీనిలో కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, only four hundred and forty nine rupees ఉంది.
నాలుగు వందల ముప్పై తొమ్మిది రూపాయలండి. కలర్ మ్యాచింగ్ అయితే చూడొచ్చు, ఈ విధంగా ఉంటది అనమాట. కలర్ మ్యాచింగ్ కూడా అసలు చాలా బాగుంది. మంచిగా బ్లాక్ కానీ ఎల్లో కానీ.
ఓన్లీ ఫోర్ థర్టీ నైన్ రూపీస్ ఉంది. కలర్ మ్యాచింగ్ అండ్ ఐటమ్ అంటే సూపర్ గా వస్తుంది. అండ్ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది.
సో నెక్స్ట్ కూడా చూడొచ్చు అనమాట. ఇది మనకి ప్యూర్ షిఫాన్ మీద ఇదంతా కూడా జరీ కట్ వర్క్ వస్తుంది.
షిఫాన్ కూడా ఇటాలియన్ షిఫాన్ ఉంది, రెగ్యులర్ షిఫాన్ కాదు.
అవును,
ఇటాలియన్ అంటే స్మాల్ క్రష్ డిజైన్ వస్తుంది, థ్రెడ్ వర్క్ బుట్ట కూడా వస్తుంది, కింది కట్ బార్డర్ కూడా వస్తుంది చూడండి.
ఫస్ట్ క్వాలిటీ అని చెప్తున్నాను అందుకే.
ఫుల్ కట్ బార్డర్ లో చాలా మంచి ఐటమ్ ఉన్నాయి, different item, full heavy cut border.
Saree అంతా కూడా ఇట్లానే వస్తుందండి మొత్తం కంప్లీట్ గా.
ఇలాంటి ఫుల్ కట్ బార్డర్ లో చాలా మంచి ఉన్నాయి. ఇంకా మన గులాబ్ type cut border and full బుట్ట వస్తుంది, థ్రెడ్ వర్క్ ఎంబ్రాయిడింగ్ వీవింగ్ ఉంది ఇది. దీనికి బ్లౌజ్ కూడా చాలా మంచిగా ఉన్నాయి.
ఓకే అన్న,
ఇంకా కలర్ కాంబినేషన్ కూడా సూపర్ గా వస్తుంది.
హైలైట్ అనే చెప్పాలి బ్లౌజ్. ఇదంతా కూడా ఆన్లైన్ హిట్ ఐటమ్ అండి, మొత్తం కూడా ట్రెండీ డిజైన్స్ ఉంటాయి.
దీంట్లో కలర్స్ కూడా చాలా మంచిగా ఉన్నాయి మేడం. ఓన్లీ ప్రైస్ పడుతుంది five hundred and forty nine rupees, only five forty nine rupees ఉంది.
అంతేనా?
బ్లౌజ్ హైలైట్ ఉంది, కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ గా వస్తుంది.
ఓకే. అండ్ నెక్స్ట్ చూసుకుంటే ఇది చూడొచ్చు, బాందిని అండి. మంచి హైలైట్ కలర్ కాంబినేషన్ కి విత్ కట్ వర్క్.
ఫ్యాబ్రిక్ కొత్తగా ఉంది, ఇది న్యూ ఫ్యాబ్రిక్ ఉంది.
అవును,
ఫ్యాబ్రిక్ కూడా చాలా సాఫ్ట్ గా వస్తుంది మేడం. ఇంకా కిందికి బోర్డర్ కూడా బాగుంది ఉంది, అంటే డబుల్ డేకర్ బాగుంది ఉంది, కట్ బోర్డర్ కూడా వస్తుంది దీనికి. ఇలా చూడండి న్యూ కలర్ మ్యాచింగ్ లో సూపర్ వెరైటీస్ ఉన్నాయి.
ఓకే,
ఇలాంటి డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ లో చాలా మంచిగా ఉన్నాయి. ఇంక బ్లౌజ్ కూడా ఉంది, బ్లౌజ్ కూడా ఫుల్ బాందీలా కాంట్రాస్ట్ ఉంది.
బాందిని ప్రింట్ వస్తుందండి. అండ్ saree మొత్తం చూసుకుంటే అయితే మీకు ఈ విధంగా ఉంటది అనమాట.
ఇంకా కట్ బార్డర్ కూడా ఉంది.
saree మొత్తం కూడా చూడొచ్చు, ఇట్లా వస్తుంది.
ఇంకా కలర్ కాంబినేషన్ కూడా చాలా మంచి మంచి ఉన్నాయి. ఇంకా ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది. Latest varieties and new version ఉంది. ప్రైస్ వచ్చి only eight hundred and forty nine rupees ఉంది, ఎయిట్ ఫార్టీ నైన్ రూపీస్ ఉంది.
ఎనిమిది వందల నలభై తొమ్మిది అండి.
ఇంకా కలర్ మ్యాచింగ్ కూడా చూడండి చాలా మంచి మంచి ఉన్నాయి.
ఇక్కడ చూడండి మీకు టూ కలర్ షేడ్స్ ఇట్లా ఉంటాయి.
ఇంకా different varieties and colour matching అంటే డిఫరెంట్ ఉంది. టోటలీ ఎయిట్ కలర్స్ ఉన్నాయి. ఎయిట్ కలర్ లో కంపల్సరీ ఇట్లా బండిల్ తీసుకోవాలి.
నెక్స్ట్ చూసుకుంటే జిమ్మిచ్చు అండి. జిమ్మిచ్చులో కూడా మీకు క్వాలిటీస్ ఉంటాయి, కానీ ఇదైతే ఫస్ట్ క్వాలిటీ, ఎందుకంటే షైనింగ్ అదంతా చూడొచ్చు.
ఇది ఫస్ట్ క్వాలిటీ. ఫస్ట్ క్వాలిటీలో కూడా మేడం అంటే ఇప్పుడు చూడండి లేస్ ఉంది కదా, ఒరిజినల్ లేట్ ఉంది, పూసర్ లేస్ అంటారు దీనికి, క్రిస్టల్ టైప్ లో.
అవును, క్రిస్టల్స్ మనకి బీట్స్ వర్క్ వస్తుంది అనమాట, కట్ వర్క్.
ఇక ఫుల్ సారీస్ కి విత్ సిల్వర్ స్టోన్ కూడా వస్తుంది, ఎండింగ్ వర్క్ స్టోన్ కూడా ఉంది. ఇంకా న్యూ మ్యాచింగ్ లో కలర్ చార్ట్ కూడా సూపర్ గా వస్తుంది. ఇప్పుడు దీనికి బ్లౌజ్ కూడా ఇప్పుడు లేటెస్ట్ వర్జన్ వచ్చింది. ఈ బ్లౌజ్ బట్టి ఇప్పుడు కొత్త ట్రెండింగ్ అయిపోయింది మళ్ళీ జిమిసి. ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది, only six ninety nine rupees ఉంది.
ఆరు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో నిజంగా మీకు మగ్గం వర్క్ బ్లౌజ్ కాన్సెప్ట్ లో అయితే వస్తుందండి. అండ్ saris కలర్ మ్యాచింగ్ కూడా చూసుకోవచ్చు.
కలర్ మ్యాచింగ్ కూడా చాలా బాగుంది మేడం. ఏ టు జెడ్ మనం ఎన్ని ఇంగ్లీష్ కలర్ చార్ట్ ఉంది. జిమిసివ్ the original chart and Jimmy Choo original ఇలాంటి కలర్ చార్ట్ ఉంది.
okay,
మార్కెట్ లో ఐటమ్ ఉంది కదా, థౌసండ్ లో ఈజీగా wholesale రేట్ ఉంది. కస్టమర్ మన దగ్గర తీసుకెళ్ళి థౌసండ్ రేట్ కి ఈజీగా అమ్మవచ్చు.
సో నెక్స్ట్ కూడా చూసుకుంటే మంచిగా మ్యాష్ మిలోలో మీకు మంచి కలర్ కాంబినేషన్ అండి. డిఫరెంట్ గా మనకి గ్రీన్ విత్ పర్పుల్ కలర్ లో చూపిస్తున్నాను. ఫస్ట్ అయితే పళ్ళు అండ్ బోర్డర్ లో కూడా మీకు సీకో బోర్డర్ అయితే వస్తుందండి.
బోర్డర్ కూడా సీకో బార్డర్ ఉంది మేడం, ట్రిపుల్ లైన్ వస్తుంది. ట్రిపుల్ లైన్ లో బార్డర్ అంటే సీకో బార్డర్ అంటారు.
అవును,
ఇప్పుడు చాలా ట్రెండింగ్ ఉంది, లేటెస్ట్ వర్జన్ లో న్యూ మ్యాచింగ్ ఉంది. అండ్ బ్లౌజ్ కూడా చూడండి, ఫుల్ బ్లౌజ్ లో కూడా త్రీ డి టైప్ డిజైన్ వస్తుంది.
బ్లౌజ్
ఫుల్ ప్లెయిన్ కాదు, త్రీ డి టైప్ కాంబినేషన్ ఉంది. ఇంకా colour combination totally different different colour combination వస్తుంది.
చిన్న సెట్ వస్తుంది, సెట్ కూడా వచ్చేసరికి మీకు ఫోర్ ఫోర్ పీస్ సెట్ వస్తుంది.
ఫోర్ పీస్ ఓన్లీ. అంటే మనం అమ్మడానికి వాళ్ళకి అంటే బెస్ట్ ఆప్షన్ ఉంది. చిన్న మార్జిన్ లో మంచి బిజినెస్ చేసుకోవచ్చు, తక్కువ పీసెస్ లో కూడా మంచి మార్జిన్ చేసుకోవచ్చు. Only five ninety nine rupees ఉంది.
ఐదు వందల తొంభై తొమ్మిది రూపాయలండి. అండ్ నెక్స్ట్ కూడా చూసుకుంటే ఇది కూడా మనకి ఫ్యాన్సీ అన్నమాట. ఫ్యాన్సీ డోలా విత్ మనకి పళ్ళు వస్తుంది, అవును, సెల్ఫ్ గా లైన్స్ కూడా ఉంటదండి.
విత్ బాటిక్ డిజైన్స్ ఉంది మేడం. ఇలాంటి
అండ్ ఇది బ్లౌజ్.
ఇంకా బ్లౌజ్ కూడా చాలా బాగుంది చూడండి. న్యూ కలర్ మ్యాచింగ్ అండ్ తక్కువ రేట్ల బెస్ట్ ఆప్షన్ ఉంది. అమ్మడానికి వాళ్ళకంటే ఐటమ్ ఉంది, ఈజీగా ఫైవ్ ఫిఫ్టీ ఫైవ్ హండ్రెడ్ కి సేల్ చేసుకోవచ్చు.
ఓకే,
అంటే కలర్ మ్యాచింగ్ కూడా సూపర్ గా వస్తుంది. రాజలక్ష్మి ప్రైస్ కూడా చాలా తక్కువ ఉంది చూడండి. Only two seventy five rupees madam, only two seventy five rupees ఉంది.
అంతే, రెండు వందల డెబ్బై ఐదు రూపాయలండి.
దీనిలో మ్యాక్సిమం అంటే మన దగ్గర ఒకటి డిజైన్ కాదు, థర్టీ ప్లస్ డిజైన్ అవైలబుల్ ఉంది.
ఈజీగా మీరు
ఓన్లీ మనం శాంపుల్ కి ఒక డిజైన్ చూపిస్తున్నాం. షాప్ కి వచ్చి లేకుండా మన నంబర్ కి ఆన్లైన్ కి పర్చేసింగ్ నంబర్ కి మీరు ఫోన్ చేసి చెప్పండి, మాకు దీనిలో ఏమేమి డిజైన్ ఉన్నాయో మీకు పంపిస్తే ఏది కావాలో వేసుకొని పంపించేస్తా.
ఫొటోస్ కూడా పంపించేస్తారు.
దాంట్లో ఏది ఏది కావాలో ఓకే చేసి పంపండి. మీకు all over India transport shipping కూడా అవైలబుల్ ఉంది.
ఓకే, అండ్ నెక్స్ట్ కూడా చూడొచ్చు, ఇది కూడా మీకు డోలాలోనే ఇక్కడ మంచిగా కాంట్రాస్ట్ కలర్ కాంబినేషన్. అది సెల్ఫ్ లో చూపించాం కదా, చాలా మంది కాంట్రాస్ట్ కూడా అడుగుతుంటారు.
ఇది న్యూ కలర్ మ్యాచింగ్. ఇది వెరైటీస్ వేరే ఉన్నాయి, ఆ వెరైటీస్ వేరే ఉంది. ఇది టస్సర్ సిల్క్ మీద ఉంది.
ఇదిగో చూడండి, ఇది మీకు సెల్ఫ్ గా ఇట్లా లైన్స్ ఉంటది, మీకు చాలా డిఫరెంట్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్ ఉంది. బ్లౌజ్ కూడా కాంట్రాస్ట్ లా సూపర్ గా వస్తుంది మేడం. ఇంకా కలర్ చార్ట్ కూడా చాలా మంచి మంచి వస్తుంది. దీని కూడా ప్రైస్ ఉంది కదా, రాజలక్ష్మికి సస్పెన్స్ ఓపెన్ ప్రైస్ ఉంది. ఇది ప్రైస్ అంటే వేరే ఉంది కస్టమర్ కి, రాజలక్ష్మి కస్టమర్ ఈ ఛానల్ కస్టమర్ కి ఉంది only two two sixty nine rupees madam, అరవై తొమ్మిది రూపాయలు.
ఓకే, రెండు వందల అరవై తొమ్మిది రూపాయలు. అసలు ఎంత బాగుందో చూడండి డిజైన్ అయితే.
టూ సిక్స్టీ నైన్ రూపీస్ లో కలర్ మ్యాచింగ్ ఐటమ్ ఉంది. ఓన్లీ రాజలక్ష్మి మీరు ఫాలో చేసి రండి, లేకుంటే మన బజార్ ఫోటో ఫాలో చేసి రండి. ఈ ఐటమ్ ఈ రేట్ కి తీసుకెళ్ళండి. Only two sixty nine with G S T, no extra charge. All over India transport కూడా ఉంది. లోకల్ కూడా ర్యాపిడో అవైలబుల్ ఉంది. ఇంకా three sixty five days Rajalakshmi open ఉంది.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.